మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుల నియామకంలో భాగంగా ఈరోజు మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూరి వజ్రేష్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ముఖ్య నాయకులు మరియు కార్యకర్తల అభిప్రాయ సేకరణలో భాగంగా అంతాయిపల్లి ఎస్ఎన్ఆర్ వేద కన్వెన్షన్ ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్న ఏఐసిసి పరిశీలకులు శ్రీమతి అంజలి నింబాల్కర్, వారితో పాటు పిసిసి పరిశీలకురాలు సింగాపురం ఇందిరా, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి మరియు మేడ్చల్ మాజీ శాసనసభ్యులు మల్లిపెద్ది సుధర్ సుధీర్ రెడ్డి గారు, రాష్ట్ర నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్, మాజీ జిల్లా పరిషత్ chairman Sarath Chandra Reddy, T P C C general secretary Peesari Mahipal Reddy, A block B block అధ్యక్షులు, O B C cell, S C cell, S T cell అనుబంధ సంస్థల చైర్మన్లు, నియోజకవర్గంలోని మండల మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యువజన విభాగం ఎన్ఏ ఎన్ఎస్యు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.